నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. 2025 ఆగస్టు మాస 18వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు వృషభ రాశిలో మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి కుజుడు. ముందుగా మేషరాశి. ఆదాయం ఉన్న ఖర్చులు ఎంత చేస్తున్నారో చూడండి, ఆర్థిక భారం అవుతుంది. తర్వాత కుటుంబంలో కొద్దిపాటి అపార్థాలకి ఆస్కారం, మిగతా చాలా బాగుంది. వృషభ రాశి. ఈరోజు అన్ని సంబంధాలకి ఇంటా బయట, దంపతుల మధ్యన, కుటుంబంలో కూడా జాగ్రత్తలు అవసరం. వివాదాలు అవాయిడ్ చేయండి ముఖ్యంగా. మిథున రాశి. ఈరోజు దాంపత్య జీవితంలో కొంత అలజడికి ఆస్కారం, ప్రేమికులకి అనుకూలం లేదు. ఆరోగ్యపరంగా కూడా కొంత శ్రద్ధ అవసరం. జాబులో కూడా కొంత పనిలో ఆలస్యం, జాబు మార్పులకి సూచనలు రావచ్చు. వాహనాలతో జాగ్రత్త. కర్కాటక రాశి. ఓవరాల్గా అయితే పర్లేదు, జాబ్లో అనుకూలంగా ఉంది. కొద్దిపాటి చిన్న చిన్న అననుకూలతలు ఆరోగ్యపరంగా, ఖర్చుల విషయాలకి, ప్రమాదాల విషయంలో, కుటుంబంలో వివాదాల విషయంలో సూచిస్తుంది. సింహరాశి. వీరికి ఈరోజు కుటుంబంలో గొడవలకి, చిన్న గాయాలకి, మానసిక ఒత్తిడికి, సంబంధాలకి అలజడి సూచిస్తుంది. జాగ్రత్తగా మాట్లాడండి, మిగతా పర్లేదు. కన్యారాశి. ఈరోజు వీరికి కుటుంబ సౌఖ్యం, మద్దతు ఉంటుంది. ఇక మిగతా అన్నింటా తగు జాగ్రత్తగా ఉండాలి సూచనలు ఆరోగ్యపరంగా ముఖ్యంగా. తులారాశి. ఈరోజు వీరికి సానుకూలంగా ఉంటుంది. శ్రేయస్సు, ఆర్థిక వృద్ధి, లాభాలకు అవకాశం ఉన్న అయితే మానసిక ఒత్తిడి, కుటుంబ విషయాలు, వ్యక్తిగత వృత్తిపరమైన సవాళ్లు గుర్తుంచుకోండి. వృశ్చిక రాశి. ఈ రోజు వీరికి స్వీయ ప్రతిబింబం కోసం సమయం కేటాయించుతూ కార్యకలాపాలలో ఆనందంగా ఉండే వాటిల్లో పాల్గొనడానికి సంచారం సూచిస్తుంది. అయితే మిగతా విషయాలన్నింటిలోనూ అనుకూలతలు కనిపించటం లేదు. ధనుసు రాశి. ఈరోజు వీరికి సానుకూల సమయంగా సూచిస్తుంది. ఓవరాల్గా కొద్దిపాటి అనారోగ్య సూచనలు జాగ్రత్త తీసుకోండి. భార్యతో మంచి సంబంధాన్ని కొనసాగించండి. మకర రాశి. వీరికి కూడా ఓవరాల్గా అయితే సానుకూలంగా ఉంటుంది. విడిగా చూస్తే ఆరోగ్యపరంగా కేర్ అవసరం, మొండితనం, సంబంధ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కుంభరాశి. ఈరోజు అతిగా ఉత్సాహంగా ఉండటం లేదా ఉద్రేకతంగా ఉండకుండా ఉండటం ముఖ్యం. అలాగే సంబంధాలపై దృష్టి అవసరం. ఆర్థిక ఇబ్బందులు, అసంతృప్తి కుటుంబ జీవితంతో సూచిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంకి జాగ్రత్త. మీనరాశి. ఈరోజు వీరు ఆత్మవిశ్వాసాన్ని, కావలసిన వారి నుండి మద్దతు, కేరు మరియు వ్యక్తిగత అభివృద్ధికి దృష్టి పెట్టండి. అశాంతి, అతిగా ఆలోచన ఉంటుంది. ఆరోగ్యపరంగా జీర్ణ వ్యవస్థకి లేదా నాడీ సంబంధిత వ్యవస్థకి మానసిక ఒత్తిడి, కార్యకలాపాలు పెరగడం, ఆలోచించే ధోరణి వల్ల ఒత్తిడికి దారితీసేది సూచిస్తుంది. ఈరోజు తల్లి ఆరోగ్యంకి చాలా శ్రద్ధ అవసరం. ఈరోజు ముఖ్యంగా స్థిరంగా ఉండటానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా అభ్యాసం పట్ల ప్రేమ ఈ సంచారం చేయడం పెంపొందిస్తుంది. ఈరోజు అన్ని రాశుల వారు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం శ్రేయస్కరం. Please subscribe.